నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సోమవారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో స్థానిక మున్సిపాలిటీ మహిళా సిబ్బంది ఒకరు ప్రాణాలు కోల్పోయారు. సమాచారం ప్రకారం మున్సిపాలిటీలో స్వీపర్గా విధులు నిర్వహిస్తున్న భాగ్యం నాగమణిని విధులకు వెళ్తుండగా వేగంగా వస్తున్న T G one five Z double zero seven zero number గల ఆర్టీసీ బస్సు ఢీకొంది. ఈ ప్రమాదంలో నాగమణికి తీవ్ర గాయాలు కావడంతో సహచర సిబ్బంది, స్థానికులు తక్షణమే ఆమెను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ నాగమణి మృతి చెందింది. అకస్మాత్తుగా జరిగిన ఈ విషాద ఘటనలో మున్సిపల్ సిబ్బంది, ప్రజా సంఘాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాయి. మృతురాలికి న్యాయం చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మున్సిపల్ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నగరంలో చోటు చేసుకున్న ఈ దుర్ఘటనలో ప్రజలు విషాదంలో మునిగిపోయారు.